అండి అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనము మనము రోజు ఎలా స్నానం చేస్తే మనకి అదృష్టం కలిసి వస్తుంది అనేది ఈ వీడియోలో చూస్తామండి. సోమవారం నాడు నీటిలో కొద్దిగా పచ్చిపాలు కలుపుకొని స్నానం చేయాలి. అలా చేస్తే మనకి ఆయుష్ అనేది పెరుగుతుంది. అలాగే మంగళవారం రోజు నీటిలో ఒక చెంచా ఉప్పు కలుపుకొని స్నానం చేయడం వల్ల మనకి ఎన్ని ఎన్ని రోజుల నుంచి పనులు కాకుండా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవుతాయి. అలాగే బుధవారం నాడు ఏలకల పొడి వేసుకొని స్నానం చేయడం వల్ల చెడు రోజులు తొలగిపోయి మనకి మంచి రోజులు అనేవి వస్తాయి. ఈ విధంగా గురువారం నాడు నీటిలో పసుపు కలిపి స్నానం చేయడం వల్ల మీ దురదృష్టం తగ్గుతుంది. అలాగే శుక్రవారం నాడు నీటిలో రోజ్ వాటర్ కలిపి స్నానం చేయడం వల్ల మీ జీవితంలో ప్రేమ, ఆకర్షణ పెరుగుతాయి. శనివారం రోజు నీటిలో ఆవ నూనె కలిపి స్నానం చేయడం వల్ల శనిగ్రహ దుష్ప్రభావం నుంచి మనకు ఉపశమనం కలుగుతుంది. ఆదివారం నాడు నీటిలో గంగాజలము కలుపుకొని స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోయి మనసు, శరీరం శుద్ధి అవుతాయి. చూసారు కదండి, ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.